భూములను దోచుకుంటున్న ఘరానా దొంగల ముఠ, ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ అక్రమాలకు ఒత్తాసు పలుకుతున్న ఏసీపీ అంట. చూడండి, ఏసీపీ వెంకటరమణ. ఈ చైర్మన్ ఏందయ్యా? చైర్మనా చైర్మనా ఏంది ఇది? చైర్మన్ అంటే నేను ఏమనుకోవాలి దాన్ని?
చైర్మనా చైర్మనా?
ఏమో మరి చైర్మన్ అంటబ్బా. అమ్మ కట్ చేసుకో ఉందా నువ్వు కాదు రాము, కట్ చేసుకో తర్వాత ఇది. భూములను దోచుకుంటున్న ఘరానా దొంగల ముఠ, ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ అక్రమాలకు ఒత్తాసు పలుకుతున్న ఏసీపీ, శేర్లింగంపల్లి కేంద్రంగా విజృంభిస్తున్న ముఠ, ఖాళీ స్థలం కనిపిస్తే చాలు రాలిపోతున్న రాబందులు, చైర్మన్తో కలిసి యథేచ్ఛగా దోచుకుంటున్న ఏసీపీ, ఏసీపీ వెంకటరమణ నుంచి కాపాడాలంటూ వేడుకుంటున్న బాధితులు. త్వరలోనే ఇతగాడి దౌర్జన్యాలు అక్రమాలు పూర్తి ఆధారాలతో బయటపెట్టబోతున్న ఆదాబ్. చూడండి, దొంగల ముఠాలు రకరకాలు ఉంటాయి. వారిలో కొందరు కేవలం ధనం ఆభరణాలు దోచుకుంటారు, మరికొందరు మాన ప్రాణాలు కూడా దోచుకుంటారు. కానీ వీరందరూ ఒక పరిధిలో దోపిడీ చేస్తుంటారు. ఇలాంటి ముఠాల వల్ల కొంతమేర నష్టం జరుగుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు ఒక సరికొత్త దొంగల ముఠ మహానగరంలో విచ్చలవిడిగా దోపిడీ చేస్తుంది. అది కూడా భావితరాలు ఉపయోగపడాల్సిన భూమిని దోచుకుంటుంది. తద్వారా ఏకంగా సమాజానికి హాని కలిగిస్తుంది. ఈ ముఠా ఎవరికీ భయపడడం లేదు, ఎవరికి చెప్పుకున్నా don't care అంటుంది. పైగా ఈ ముఠాకు ఒక కీలక ప్రభుత్వాధికారి అండదండలు ఉన్నాయి. అక్రమ కడ్డాలకు వీరు వెనుదనుగా నిలుస్తుంటారు. ఈ ముఠా కళ్ళల్లో ఎక్కడైనా ఖాళీ స్థలం కనిపిస్తే చాలు అక్కడికి రాబందుల్లా మారిపోతారు. యజమాని ఎవడైనా వీళ్ళకి సంబంధం లేదు, వీళ్ళు దానికి డూప్లికేట్ పత్రాలు క్రియేట్ చేసేస్తారంట. చాకచక్యంగా ఏజీపీఏ చేంజ్ చేసుకుని ఇతరుల పేరు మీద రిజిస్ట్రేషన్ చేసేసుకుంటారు. ఆ స్థల యజమాని ఇదంతా తెలుసుకొని నిలదీస్తే ఆ యజమాని బెదిరిస్తారు, భయపడేలా చేస్తారు. మా దగ్గర ఈ స్థలానికి సంబంధించి అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయంటూ వాటిని చూపించి అతన్ని అక్కడి నుంచి తరిమేస్తారు. ఒకవేళ భూ యజమాని కోర్టుకు వెళ్తే న్యాయం జరిగేంత వరకు సమయం పడుతుంది కనుక ఈలోపే ఎలాంటి ప్రభుత్వ అనుమతులు లేకుండా ఆక్రమణలు చేసేస్తారు. ఇక ఎప్పటికీ ఆ యజమానికి న్యాయం జరుగుతుంది, కోర్టు ఎప్పుడు తీర్పు చెబుతుంది? అసలే సివిల్ వ్యవహారాలు తెలుసు మనకి, సంవత్సరాలు సంవత్సరాలు నడుస్తూనే ఉంటే సీరియల్ మాదిరి. పైగా తప్పుడు పత్రాలతో కోర్టులు కూడా మాయం చేసే నేర్పరి ఉన్న గనులు. తుది తీర్పు వచ్చేసరికి స్థల యజమాని అసలు భూమి మీద ఉంటాడన్నది కూడా అనుమానమే. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే, శేర్లింగంపల్లి మున్సిపాలిటీలో అసిస్టెంట్ సిటీ ప్లానర్గా విధులు నిర్వర్తిస్తున్న వెంకటరమణ ఒక భూమాఫియా ముఠాకు పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఎక్కడైనా ఖాళీ ప్లాట్ ఉంటే దాన్ని సొంతం చేసుకోవాలనుకుంటే నేరుగా అలాంటి వ్యక్తులను తమ పరిధిలోకి తెచ్చుకొని ఆ ఖాళీ స్థలాన్ని ఏజీపీఏ చేసుకొని గుట్టుచప్పుడు కాకుండా ఆ కోరుకున్న వ్యక్తి పేరు మీద రిజిస్ట్రేషన్ చేసేస్తారు.
ఇక చెప్పుకున్నట్టుగా ప్లాట్ అసలు అక్కడ యజమాని వచ్చి నిలదీస్తే షరా మామూలే, అతనికి చుక్కలు చూపిస్తారు. ఇందుకోసం ఖాళీ స్థలాన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్న వ్యక్తి వీళ్లకు లక్షల్లో ముడుపులు చెల్లిస్తాడు. ఇక ఈ నాయకుడికి లెఫ్ట్ అండ్ రైట్గా ఒక చైన్ మ్యాన్ వ్యవహరిస్తున్నాడు. ఇతగాడు అన్ని పనులు అడ్డదారిలో చేసి పెడుతుంటాడు. వచ్చిన దాంట్లో ఏసీపీ చైన్ మ్యాన్ కలిసి పంచుకుంటారని వినికిడి. ఇక్కడ మరో దారుణమైన విషయం ఏంటంటే వీరు పై అధికారులకు భయపడరు, ప్రభుత్వానికి భయపడరు, న్యాయస్థానం అంటే లెక్కలేదు. ప్రజలు ఎవరైనా ధైర్యం చేసి ప్రశ్నిస్తే వారికి బూతులతో సమాధానం చెప్తారంటండి. ఇతగాడి బారిన పడిన ఎందరో స్థల యజమానులు నరకేతన అనుభవిస్తున్నారు. పైగా అక్రమ సంపాదన వందల కోట్లలో ఉంటుంది అంచనా. అలా సంపాదించిన డబ్బుతో వీళ్ళు సొసైటీని మేనేజ్ చేస్తున్నారు. ఇతగాడి మోచేతి కింద నీళ్లు తాగుతూ అన్ని వ్యవస్థలు ఇతకు ఊడిగం చేస్తున్నాయంటే అతిశయోక్తి కాదు. మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది? ఉన్నతాధికారులు ఏం చేస్తున్నారు? తప్పుడు పత్రాలు సృష్టించి చివరకు న్యాయస్థానంలో కూడా పక్కదారి పడుతున్న సమాచారం. దీంతో అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కాని పరిస్థితి శేర్లింగంపల్లి మున్సిపాలిటీలో నెలకొంది. ఈ కబ్జాదారులు చేసిన అవినీతి భాగోతాన్ని వరుస కథనాలతో మీ ముందుకు తీసుకురాబోతుంది Aadab Hyderabad. దీంట్లో కళ్ళు బైర్లు గమ్మే షాకింగ్ నిజాలు ఉన్నాయండి. ఒకటి కాదు, రెండు కాదు, చాలా ఉన్నాయి. పూర్తి ఆధారాలతో మేము ముందుంచబోతున్నాం. ఎవడైనా వీళ్ళు లెక్క చేయరంట. ఎవడైతే మాకేంటి, ప్రభుత్వ అధికారి అయితే మాకేంటి, గవర్నమెంట్ అయితే మాకేంటి, ముఖ్యమంత్రి అయితే మాకేంటి, కోర్టులు కూడా మాకు లెక్క కాదు అని వీళ్ళు మాట్లాడుతున్న పరిస్థితి అక్కడ కనపడుతుంది. పూర్తి ఆధారాలతో అసలు చూస్తే షాక్ అయితే అట్లాంటి విషయాలు మొత్తం అతి తొందరలో మేము ముందుంచబోతున్నాం.